నమస్తే అండి, అస్సలాము అలైకుం. ఏదైనా ప్రభుత్వ ఉద్యోగి సమాజంలో తప్పు చేస్తే, తప్పుడు రికార్డు తయారు చేస్తే దానికి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు? భారతదేశ చట్టాల ప్రకారంగా పద్దెనిమిది వందల అరవై పీనల్ కోడ్ ప్రకారం, ఇండియన్ పీనల్ కోడ్ పద్దెనిమిది వందల అరవైలోని సెక్షన్ రెండు వందల పద్దెనిమిది ఏం చెప్తుంది అనే దాని గురించి చెప్ప చెప్పబోయే ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ నలుగురితో సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సమాజంలో ప్రతి ఒక్క చోట ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క కర్తవ్యాన్ని సరిగా సద్వినియోగం చేసుకోకుండా తప్పుడు రికార్డులు తయారు చేస్తున్నారు. వీటి నుండి సమాజంలో ఒక అవగాహన అనేది ఏర్పడితే ఆ ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ అధికారుల మెడలు వంచి తనకు తానే స్వయంగా న్యాయం చేసుకోగలిగేటువంటి చట్టాలు ఉన్నాయనేసి ప్రతి ఒక్కరూ గమనించాలి. కాబట్టి ఈ వీడియోల్ని ప్రతి ఒక్కరూ చూడండి, మరో నలుగురితో షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించుకోండి. ఎవడైనా సరే ప్రభుత్వ ఉద్యోగి తప్పుడు రికార్డులు సృష్టిస్తే ఇండియన్ పీనల్ కోడ్ పద్దెనిమిది వందల అరవై సెక్షన్ రెండు వందల పద్దెనిమిది ప్రకారము అతనికి మూడు సంవత్సరాల జైలు శిక్ష లేదా జరిమానా, ఒక్కొక్క సందర్భాల్లో రెండు కూడా విధించే ఛాన్స్ విధించవచ్చు. ఇటువంటి తప్పుడు అధికారులను నుండి ప్రతి క్షణం ప్రజలు నిలదీసి నిలదీసి వాళ్ళ యొక్క న్యాయాన్ని పొందాలి. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారే వాళ్ళకు జీతాలు ఇస్తున్నారు. ఆ జీతాలు తీసుకుంటూ మన జీతగాళ్ళు మనకు తప్పుడు సమాచారాన్ని, మనకు తప్పు దోవలు నడిపిస్తూ మన పైన జులుం చేసేటువంటి అధికారులు మనకు అవసరము లేదు. వీళ్ళు దేశద్రోహులు కంటే, ఉగ్రవాదుల కంటే, దేశ ఉగ్రవాదుల కంటే ఏ చాలా ప్రమాదకరం. వీళ్ళని గమనించాలంటే ప్రతిరోజు మా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి.